నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఈరోజు కీలక భేటీ సాయంత్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కలుసుకుని రెండు రాష్ట్రాల మధ్య కీలక భేటీ జరగబోతోంది. సో సమస్యలు అనేకం ఉన్నాయి. విభజన చట్టంలో 9వ షెడ్యూలు, 10వ షెడ్యూల్ ఆస్తుల విభజన అనేది ఇంతవరకు దాని పని పూర్తవ్వలేదు. సరే, 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వంతో చంద్రబాబుకు సఖ్యత లేకపోవడం, జగన్మోహన్ రెడ్డి ఉన్నా సరే కేసీఆర్తో సఖ్యతగా ఉండటం వల్ల ఈ రెండు రకాలుగా పనులు జరగలేదని ఒక అభిప్రాయం. ఇప్పుడు వాటికి తోడుగా మా కృష్ణా జలాల్లో మెయిన్ వాటా కావాలని, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వాటా కావాలని, తీర ప్రాంతంలో వాటా కావాలని, పోర్టుల్లో వాటా కావాలని, అలా రకరకాలుగా కొన్ని కొత్త కొత్త డిమాండ్లు కూడా తెర మీదకి 7 మండలాలు విలీనం చేసి మళ్ళీ తిరిగి కలపాలని, ఇలా కొన్ని కొన్ని కొత్త కొత్త డిమాండ్లు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ తెర మీదకి తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టుగైతే కొన్ని ఊహాగానాలు హల్చల్ చేస్తున్నాయి. సో ఈ భేటీ ఫలప్రదమవుతుందా, ఏం జరిగే అవకాశం ఉంది?
కలిపేస్తే పోలా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పోర్టులు కావాలని, కోస్టల్ లైన్ కావాలని, లేకపోతే టీటీడీ పదవులు కావాలని, ఇప్పుడు తెలంగాణ నుంచి ఇన్ని కోరికలు ఉండటం అనేది ఆంధ్రప్రదేశ్ కోరికలు మనం బయటకు వస్తాయేమో అనుకున్నాం. ఎందుకంటే అధోగతి పాలైంది ఆంధ్రప్రదేశ్. రాజధాని లేని రాష్ట్రంగా విభజన జరిగిన దగ్గర నుంచి 16,000 కోట్ల ఆర్థిక లోటులో ఏర్పడి ఇప్పుడు పదింతలు లోటు పెరిగిన పరిస్థితుల్లో అటు విభజన నష్టం గట్టెక్కలేదు, దాన్ని మించి జగన్మోహన్ రెడ్డి నష్టం ఒకటి, దానికి నీకు ఉరుములేని పిడిగల్లే పడింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ కోరికలు కోరుద్దనుకుంటే అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమీ కోరికలు బయట పెట్టలేదు. కానీ ఇక్కడ రేవంత్ సర్కార్ నుంచి ఇప్పుడు మీరు అన్నాయి వరుస పెట్టి
అంటే ఈ వార్తాపత్రికలో వస్తున్న ఊహాగానాలే, నిజమా కాదనేది మనకు తెలియదు ఇంతవరకు.
ఇవాళ ముందు అసలు విభజన చట్టంలో అంశాలు పరిష్కారం కావాలి. పాత సమస్యలు పరిష్కారం అయితే నెక్స్ట్ కొత్త కోరికలు ఏది వీళ్ళని వాళ్ళు అడగటం కానీ వాళ్ళని వీళ్ళు అడగటం కానీ ఇద్దరూ కలిసి కేంద్రాన్ని డిమాండ్ చేసేవి. ఇప్పుడు మూడు కోణాల్లో మనం చూడాలి. తెలంగాణ కొంత కోల్పోవాలా, ఆంధ్రప్రదేశ్ కొంత రాజీ పడాలా, నెక్స్ట్ మరి కేంద్రం ఇద్దరూ కలవాలా. ఎవరు ఇప్పుడు ఇక్కడ గొడవ ఏం జరుగుతోంది, వీళ్ళిద్దరి మధ్య వైరుధ్యాలను ఆసరాగా తీసుకుని కేంద్రం తప్పించుకుంటారు. కేంద్రం నుంచి రావాల్సినవి ఉన్నాయి కదా, మేజర్ షేర్ అది. ఏది కేంద్రం ఈ రాష్ట్ర విభజన చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్కు కొన్ని ఇస్తానంది, తెలంగాణకు కొన్ని ప్రామిస్ చేసిన నేపథ్యంలో 10 ఏళ్ల మోడీ పరిపాలనలో నీకు కనీసం పావలా కూడా సహాయం అందలేదు. 75% నీకు అలాగే కేంద్రం నుంచి రావాలని పెండింగ్ పడ్డ దీంట్లో ఒకవైపేమో ముందు చట్టంలో పరిష్కారం చేసుకోండి. విభజన చట్టంలో షెడ్యూల్ 9, షెడ్యూల్ 10 ఉన్నాయి. షెడ్యూల్ 9, షెడ్యూల్ 10 కదా కొరుకుడు పడుతుంది.
అవును
నీకు ఇక కృష్ణా జిల్లా వివాదం అంటే జలాల వివాదం అది ట్రిబ్యునల్ చూసుకుంటుంది, అది కోర్టులు ఉన్నాయి, ఆ పరిష్కారం మనతో పాటు ఇతర రాష్ట్రాలు కూడా ఉన్నాయి.
అవును.
ఏది అది ఒక కేవలం రెండు రాష్ట్రాల అంశమే కాదు, మహారాష్ట్ర, కర్ణాటక వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. కోర్టు తీర్పు కోసం ఇద్దరు వేచి ఉండాల్సిందే. జల వివాదం అది కాదు ఇష్యూ. భావోద్వేగాలతో మమేకమైనది జల వివాదం. ఏది రెండు రాష్ట్రాల్లో ఉద్రిక్తతలు తెచ్చేది జల వివాదాలు. దానికి అసలు ఇప్పుడు అవకాశమే లేదు కాబట్టి
ఇప్పుడు విభజన సమస్యల్లో మీరు చెప్పినట్టుగా ఒకళ్ళు తగ్గాలి, ఒకళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి అని చెప్పేసి ఇద్దరికీ పరిస్థితులు ఉన్నాయి. చంద్రబాబు తగ్గితే జగన్మోహన్ రెడ్డి చిచ్చు రేపుతాడు, రేవంత్ రెడ్డి తగ్గితే కేసీఆర్ చిచ్చు రేపుతాడు. ఎస్, రాజకీయం, రాజకీయ ప్రయోజనాలు, రాజకీయపరమైనటువంటి అంశాలు, ఆ కోణం కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో ఎవరు తగ్గినా సరే, ఆఖరికి న్యాయబద్ధంగా పంచుకున్నా సరే, ఆహా అలా ఎలా జరుగుతుంది, మేము ఉంటే ఒక్క రూపాయి కూడా బానిచ్చేవాళ్ళం కావు, లేదంటే మేము ఉంటే మొత్తం తీసుకొచ్చేవాళ్ళం అని చెప్పేసి రెండు పక్కల యుద్ధం అయితే తప్పదు కదా.
బండేయటానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే తేనె తుట్టన కావాలని కదుపుకుంటున్నారా వీళ్ళు?
ఏది ప్రత్యర్థులు బండేయటానికి సిద్ధంగా ఉన్నప్పుడు వీళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలా. ఏది కొత్త సీఎంలు, ఇవాళ సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు కావచ్చు, ఎంతో భవిష్యత్తుపై ఆశలు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య ఇవాళ ఏంటి ఒక అప్రమత్తత అవసరం, సుహృద్భావం మరింత అవసరం. ఎవరో ఏదో అంటారని, ప్రత్యర్థులు విమర్శలు వస్తాయని సమస్యలు పేరబెట్టుకోకూడదు. సమస్యలు పరిష్కారం చేసుకుంటే ప్రజలు ఆహ్వానిస్తారు, ప్రజలు మద్దతుగా కూడా నిలబడతారు. కాకపోతే నష్టం జరగకూడదు, తెలంగాణకు నష్టం జరగకూడదు, ఆంధ్రప్రదేశ్కి నష్టం జరగకూడదు. విన్ విన్ సిట్యుయేషన్ ఏంటి, ఇద్దరికీ ప్రయోజనకరమైనటువంటి మార్గంలో వీళ్ళు నడవాలి.
ఇప్పుడు కేంద్రం ప్రమేయం లేకుండా కేంద్రాన్ని పక్కన పెట్టి మీరు మీరు సమస్యలు పరిష్కరించుకోవడం ఏంటని చెప్పేసి విమర్శలు రా.
కేంద్రం ఉద్దేశం అలాగే ఉంది. అసలు చట్టంలో ఉన్నది కూడా అదే. ఏది ఇద్దరూ డైలాగ్ చేసుకోండి, చర్చించుకోండి, మీ వల్ల పరిష్కారం కాకపోతే కేంద్రం పెద్దన్న పాత్ర ద్వారా వెళ్ళి పరిష్కరించుకోవాల్సిన దీంట్లో మొదటి అడుగుగానే దీన్ని చూడాలా. ఇది తొలి అడుగు అంటే మళ్ళీ అదొక పెద్ద జోక్ అవుతుంది. 10 ఏళ్లలో ఎన్ని అడుగులు వేశారు? గతంలో కూడా చంద్రబాబు కేసీఆర్ మీటింగ్స్ ఉన్నాయి, అప్పుడు మంత్రుల కమిటీలు ఉన్నాయి. ఏది కాలువ శ్రీనివాసులు, నెక్స్ట్ యనమల రామకృష్ణుడు వాళ్ళ వైపున, ఇక్కడ హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళ వైపున, వీళ్ళు మంత్రుల కమిటీలతో మీటింగులు జరిగాయి, సిఎస్ల మీటింగులు జరిగాయి. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడగానే ఉందన్నమాట. నీకు ఇక్కడ ఇష్యూలో బ్లేమ్ చేయాల్సింది అటు ఇరు రాష్ట్ర ప్రభుత్వాల్ని బ్లేమ్ చేయాలి, కేంద్ర ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలి.
అదే అంటారు చూసావా, ఏంటి తిలా పాపం తల పిడికెడు అన్నట్టుగా అటు తెలంగాణ చేసింది తప్పులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తప్పులు, కేంద్రం తప్పులు చాలా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో షెడ్యూల్ 9 ఇప్పుడు అది మొత్తం దాని ఆస్తుల విలువ ఎంత ఉంటుంది నీకు? 91 సంస్థలు, 2 తప్ప అన్ని పరిష్కారమే.
అవును
రెండు అన్నిటికీ ఆమోదం ఏకాభిప్రాయం వచ్చింది, కేవలం రెండే కొరకుడు పడింది.
అవును
అది నీకు తెలుసు ఏంటి, సింగరేణి కావచ్చు, లేకపోతే అది స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్.
అవును
ఈ రెండింటిని మరి కేంద్రం దగ్గరుండి వాటిని పరిష్కరించుకోవాలి. అంటే 1,60,000 కోట్ల ఆస్తులు ఆ 91 సంస్థల్లో ఉంటే నీకు దానిలో దగ్గర దగ్గర 1,10,000 కోట్లకి పరిష్కారం వచ్చింది.
అవును
ఇద్దరు ఏకాభిప్రాయం ఉంది, అంతవరకు పనిచేసుకోండి. అంతవరకు పనిచేసుకుంటే మిగతాది ఎంత ఉంటుందో ఆ రెండు సంస్థలే కదా, ఆ రెండు సంస్థలు కేంద్రం ఏ పరిష్కారం చూపిస్తుందో మనం చూడాలి, తెచ్చుకోవాలా.
అవును
నెక్స్ట్ షెడ్యూల్ 10, షెడ్యూల్ 10లో కూడా నీకు కొరుకుడు పడని ఎన్ని ఉన్నాయి?
అవును
30 ఏమున్నాయి, మిగతా అన్నీ ఏకాభిప్రాయం ఉన్నది. ఇవాల్టి సమావేశంలో ఏకాభిప్రాయం ఉన్నటువంటి షెడ్యూల్ 9, షెడ్యూల్ 10 సంస్థలను ముందు అంతవరకు డివైడ్ చేసేసుకుని లెటర్స్ ఇచ్చేసుకుంటే కొంతవరకు తెరిపిన పడతారు. ఏది లేని కాడికి నీకు ఎంతో కొంత సాధించామన్న సంతృప్తితో ముందడుగు పడుతుందని.
అవును అవును
ఇప్పుడు ఒక షెడ్యూల్ 9, షెడ్యూల్ 10 కాదు, నీకు అసలు కొరుకుడు పడిన సమస్య ఇంకోటి ఏంటి? విద్యుత్ బకాయిలు.
అవును. ఏదో 26,000 కోట్ల రూపాయలు ఆంధ్ర నుంచి రావాలని చెప్పేసి తెలంగాణ అంటున్నట్టుగా అంటోంది.
తెలంగాణ అంటోంది. అసలు వాస్తవంగా వాళ్ళకి
అసలు 6,000 కోట్ల రూపాయలు తెలంగాణ నుంచి రావాలని చెప్పేసి వీళ్ళు మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నారు సుప్రీంకోర్టు వరకు పెడితే. ఇప్పుడు 26,000 కోట్ల రూపాయలు తెలంగాణకు ఆంధ్ర నుంచి రావాలనేది కొత్త విషయంగా తోయట్లేదా?
అంటే ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటంటే విభజన చట్టం అమల్లోకి వచ్చిన జూన్ 2 ఏది అపాయింటెడ్ డే 2014, అప్పటి నుంచి ప్రభుత్వాలు ఏర్పడేదాకా విద్యుత్తు వీళ్ళు కొనుగోళ్లు వేరే రాష్ట్రం నుంచి తెచ్చుకునేదాకా ఆంధ్రా నుంచే జరిగింది. తెలంగాణకి ఏది ఆ మొదటి 8-9 నెలల పాటు కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా, ఆ తర్వాత ఆయన చీప్గా దొరికే ఆంధ్ర పవర్ను వదిలేసి ఆయన ఏం చేశాడు, ఛత్తీస్గఢ్ ఎక్కడికో పోయి కొనుక్కుంటాను అని చెప్పి అదొక పెద్ద స్కామ్లో పల్పడి ఇప్పుడు ఇవాళ దానిపైన కూడా ఎంక్వైరీ జరుగుతోంది. ఆ విద్యుత్ కొనుగోళ్ల కుంభకోణం కేసీఆర్ గవర్నమెంట్ పైన.
అవును
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన బకాయిలు మీరన్నట్టు ఎంత? 7,000 కోట్లు, 4,000 కోట్లు అసలు ఉంటుంది, మూడో ఎంతో వడ్డీ ఉంటుంది. వీళ్ళు అసలు 24,000 కోట్లు రావాలంటున్నారు.
అవును
ఇది జాగ్రత్తగా పరిష్కారం చేసుకోవాలా. దీనిలో లెక్కలు తేలాల్సినటువంటి అంశం ఉంది. ఏపీ భవన్ పరిష్కారం అయిపోయింది ఎక్కడ?
అవును అవును.
ఢిల్లీలో. అదొక ఆశావహ దృక్పథం మనం చూసుకోవాల్సింది. ఏదైనా చట్టంలో
ముఖ్యంగా ఇప్పుడు ఈ ఇద్దరు మీటింగులు అనగానే వెంటనే హరీష్ రావు లెటర్ రాసిన సంగతి మీకు గుర్తుండే ఉంటుంది. ఆ 7 మండలాల సంగతి తేల్చండి, ముందు వాటిని కలపండి అని చెప్పేసి.
దానికి వెంటనే
7 మండలాలు కలిపితే అసలు పోలవరం ప్రాజెక్ట్ అనేది ప్రశ్నార్థకం కదా, కట్టుకోవడానికి అవకాశం ఉండదు కదా. మరి అలాంటప్పుడు ఒకవేళ తెలంగాణ మాకు 7 మండలాలు కావాలని చెప్పేసి డిమాండ్ పెడితే అప్పుడే చర్చలు ముందుకెళ్తాయనుకుంటే ఇక ఆదిలోనే సంధి కొట్టిపోయినట్టే కదా.
ఆదిలోనే సంధి కొట్టాలనేది బీఆర్ఎస్ యొక్క ఆలోచన.
ఓకే.
అందుకే ఇప్పుడు దీన్ని తీసుకొచ్చాడు హరీష్ రావు కానీ మరి వాళ్ళు కానీ. నిజంగా మీకు అది కనుక ఉన్నట్లయితే మీరు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకని క్లెయిమ్ చేసుకోలేకపోయారు? కేంద్రం పైన ఎందుకని ఒత్తిడి తీసుకోలేకపోయారు? ఎప్పుడన్నా కేసీఆర్ మరి ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ 10 ఏళ్లలో మోడీని కలిసినప్పుడు కానీ 7 మండలాల గురించి మాట్లాడారా? ఈయన చేశాడు కదా, ఎవరు ఈయన ఇరిగేషన్ కూడా చూశాడు కదా హరీష్ రావు. అప్పట్లో ఎందుకని ఈయన డిమాండ్ చేయలేదు? నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు కనపడలేదా 7 మండలాల విలీనం? ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఇప్పుడు మీరు అంటుంటే ప్రజల్లో కూడా వస్తుంది కదా సేమ్ బ్లండర్. ఏంటి, ఆ రోజు ఎలక్షన్ బిఫోర్ కనుక జగన్మోహన్ రెడ్డి సాగర్ డ్యామ్ మీదకి పోలీసులను పంపించి గందరగోళం చేస్తే ఏం జరిగింది? జనం చీకొట్టారు అతన్ని ఇతన్ని, ఇద్దరికీ అక్కడ మైనస్ అయింది. ఇప్పటికైనా ప్రతిపక్షాలు ఇప్పుడు అక్కడ జగన్ కావచ్చు, ఇక్కడ కేసీఆర్, హరీష్ వీళ్ళు కావచ్చు, ఏది దేనివల్ల మేము ప్రజల్లో పరపతి కోల్పోయాం? విస్తృత ప్రజా బాహుళ్య ప్రయోజనాలు, ఇరు రాష్ట్రాల ప్రయోజనాలు కాంక్షిస్తే ప్రజలు నెత్తిన పెట్టుకుంటారు. ప్రజలు సిద్ధంగా లేరు ఇవాళ ఏది విద్వేషాలు పెంచుకోవటానికి. భౌతికంగా విడిపోయారు, గీత పడిపోయింది, ఏది ఈ రెండు కలిపే అవకాశం లేదు. అటువంటప్పుడు మానసికంగా ఎందుకు మనం ఇబ్బంది పడాలా? నువ్వు తెలుగువాడివే, నేను తెలుగువాడిని అయినప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలనేది మరి మొదటి నుంచి చంద్రబాబు ఎప్పుడు చెప్తుంటాడు.
అవును అవును.
దానివల్ల ఆయనకి నష్టం జరిగినా ఆయన ఆ పాలసీ వదులుకోవాలి. ఏది ఆ రెండు కళ్ళ సిద్ధాంతం ఆయన్ని ఒక టర్ము పోగొట్టింది అధికారాన్ని. అయినా కూడా ఆయన దానికే కట్టుబడిన నేపథ్యంలో తెలంగాణ పట్ల ఆయన కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏది ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఇక్కడ తెలంగాణ ఆయన అభివృద్ధి చేశానన్న ఒక అటాచ్మెంట్ కావచ్చు. నెక్స్ట్ రేవంత్ రెడ్డి
అంటే ఇప్పుడు ఫైనల్గా నాకు చెప్పండి, అటు రేవంత్ రెడ్డి కానివ్వండి, ఇటు చంద్రబాబు కానివ్వండి, వీళ్ళు కేసీఆర్ అనుకో, వీళ్ళు జగన్ అనుకో, భయం లేకుండా అమ్మో మనం ఏ నిర్ణయం తీసుకుంటే ప్రతిపక్షం మన మీదకి ఎక్కేస్తుంది, ఏ నిర్ణయం తీసుకుంటే మన ప్రజల దగ్గర అబాస్పాలు చేస్తారు, ఏ నిర్ణయం తీసుకుంటే అగ్గిరాజేస్తారో అనేటటువంటి ఫీలింగ్ కానీ భయం కానీ లేకుండా పీస్ఫుల్గా, అంటే మరీ గొంతెమ్మ కోరికలు కాకుండా పీస్ఫుల్గా ఈ భేటీ జరిగే అవకాశం ఏమైనా కనిపిస్తుందంటారా? లేదంటే మనసులో వాళ్ళ పైకి అక్కడ కూర్చున్నా కానీ సీట్లో కూర్చున్నా కానీ అమ్మో దీనికి ఓకే అంటే జగన్ ఏమంటాడు, దీనికి ఓకే అంటే కేసీఆర్ ఏమంటాడు, ఎక్కడ అగ్గి పెడతారో అని చెప్పేసి ఆ భయం లోపల ఏమన్నా మెదులుతూ ఉంటుందంటారా ప్రతి క్షణం?
భయం కాదు, బాధ్యత.
ఇక్కడ వాళ్ళ మీద బాధ్యత పెట్టారు ప్రజలు.
అఫ్కోర్స్ బాధ్యత ఓకే, బట్ రాజకీయ ప్రయోజనాలు, రాజకీయంగా నష్టం లాభం ఇవి కూడా చూసుకుంటారు కదా.
భయం పడితే బాధ్యతలు నిర్వహించలేము. అదే కదా నీకు ఏది కత్తి మీద సాము అనేది. వాళ్ళ ముఖ్యమంత్రి పదవి ముళ్ళ కిరీటం అనేది కూడా అందుకే కదా. ఏది మరి ఆ కిరీటం నువ్వు నెత్తి మీద పెట్టుకున్నప్పుడు దానికి సిద్ధపడాలి. నాకు బ్లడ్ పడుద్దేమో ఈ ముళ్ళ కిరీటం నాకు ఎందుకు అనుకుంటే నువ్వేమైనా ఆగుతావా పెట్టుకోకుండా? ఇదేంటి, భయపడేవాడు బాధ్యత నిర్వహించలేడు. ఏది మనం చూడాలంటే వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడనే భయపడేవాడు నీకు పాలకుడుగా అనర్హుడు అనమాట. Whatever it may be, నీకు తెలుసు ఏంటి ప్రజా సంక్షేమం, రాష్ట్ర ప్రయోజనం, ఈ రెండింటి విషయంలో వాళ్ళిద్దరూ రాజీ పడే వ్యక్తులేమీ కాదు. రేవంత్ రెడ్డి మనకు తెలుసు చాలా గడుసాడు. ఏది బయటికి మనకి అలా కనపడినా కూడా తను రాజీ పడ్డాడు ఎట్టి పరిస్థితుల్లో. వీళ్ళందరూ ఆల్రెడీ దుమ్మెత్తి పోస్తున్నారు, ఏదో గురువు అని శిష్యులని రకరకాల వ్యాఖ్యల నేపథ్యంలో.
అవును
ఎక్కడైనా గురువు కానీ రాష్ట్ర విషయంలో గురువు కాదనేది అది రేవంత్ రెడ్డి యాటిట్యూడ్ మనకు తెలుసు.
అవును.
అట్లాగే ఆయన సుదీర్ఘ అనుభవం ఎవరు, చంద్రబాబు. ఆయన మొదటి నుంచి ఒకటే స్టాండు, ఇద్దరూ బాగుండాలా, దేశంలో రెండు రాష్ట్రాలు నెంబర్ 1 కావాలనేది ఆయన సిద్ధాంతమైన నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇవాళ వీళ్ళిద్దరు మీటింగ్, ఎవరు, చంద్రబాబు రేవంత్ రెడ్డి. మరి వాళ్ళిద్దరు మీటింగ్ ఎప్పుడు? ఎవరిద్దరు మీటింగ్?
కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ మీటింగ్ ఇవాళే హాట్ లైన్లో ఉందంటావా? ఇప్పుడు కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి మరి వాళ్ళ భేటీ ఎప్పుడు ఉంటుంది, లేకపోతే అసలు వాళ్ళ యొక్క స్టాండ్ ఎలా ఉంటుంది, వాళ్ళ వ్యూహాలు ఎలా, మరి దీన్ని ఏం చేయబోతున్నారు? మనకి ఒకవైపేమో ప్రభుత్వాలు, ఒకవైపేమో కొత్త పాలకులు, మరి రెండో వైపేమో పాత పాలకులు, ఇప్పటి ప్రత్యర్థులు, వాళ్ళ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి? సజావుగా రెండు రాష్ట్రాలని నడవనిస్తారా? ఇరు రాష్ట్రాల ప్రజల్ని శాంతియుత సహజీవనానికి దోహదపడతారా? చూడాలి.